గోరుచిక్కుడు అనేక రకాల ఆరోగ్య ప్రయోజనాలను అందిస్తుంది. గోరుచిక్కుడులో ప్రోటీన్, ఫైబర్, విటమిన్లు మరియు ఖనిజాలు అధికం. గోరుచిక్కుడు విటమిన్లు, ఖనిజాలు సమృద్ధమైన మూలం. విటమిన్లు ఏ, సి, ఈ, కే మరియు B six, folate, iron, calcium మరియు మెగ్నీషియం వంటి పోషకాలను అందిస్తుంది. గోరుచిక్కుడులోని ప్రోటీన్స్ శరీరానికి కండరాలను నిర్మించడానికి, మరమ్మతులు చేయడానికి అవసరమైన పోషకాలను అందిస్తుంది. గోరుచిక్కుడులో ఉండే ఫైబర్ జీర్ణ వ్యవస్థ ఆరోగ్యాన్ని మెరుగుపరచడంలో సహాయపడుతుంది. గోరుచిక్కుడులో ఫైబర్ అధికంగా ఇది జీర్ణ వ్యవస్థను ఆలస్యం చేస్తుంది. తక్కువ కేలరీలను తీసుకోవడానికి సహాయపడుతుంది. ఇందులో ఉన్న ఫైబర్, ప్రోటీన్, ఒమేగా త్రీ కొవ్వు ఆమ్లాలను అధికం. ఇవి గుండె ఆరోగ్యాన్ని మెరుగుపరచడంలో సహాయపడతాయి. గోరుచిక్కుడులోని ఫైబర్ రక్తంలోని చక్కెర స్థాయిలను నియంత్రించడంలో తోడ్పడుతుంది. గోరుచిక్కుడులో ఫైటోకెమికల్స్ క్యాన్సర్ ప్రమాదాన్ని తగ్గించడంలో సహాయపడతాయి.